ప్రియమైన స్నేహితులారా, ఒకప్పటి కథ ఇది. దేవి పార్వతి కైలాసంలో భగవాన్ శివుని సమీపంలోకి వచ్చి ఆయనను ఇలా అడిగింది: ఓ ప్రభూ, నీవే ఆది, నీవే అంతం. నీ కారణంగానే కాలం ప్రాణులను గ్రసిస్తుంది. కాని ఈరోజు నీ సమక్షంలో నాకు కొన్ని సందేహాలు తీర్చుకోవాలని వచ్చాను. శివలింగానికి జలాభిషేకం చేయడానికి నియమాలు ఏమిటి? ఏ స్త్రీ శివలింగానికి జలం పోయవచ్చు? ఏ స్త్రీ పోయకూడదు? ఈ విషయంలో నాకు జ్ఞానం ప్రసాదించు. అలాగే ఏ స్త్రీ సావన సోమవార వ్రతాన్ని ఆచరించకూడదు? దయచేసి నా మనసులోని ఆందోళనలను తొలగించు. స్నేహితులారా, అప్పుడు భగవాన్ శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: ఓ దేవీ పార్వతీ, నీవు చాలా గొప్ప ప్రశ్న వేశావు. శివలింగానికి జలాభిషేకం చేయడానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తూ జలం పోయాలి. ఒకవేళ ఎవరైనా ఈ నియమాలను పాటించకపోతే వారికి మహాపాపం సంక్రమిస్తుంది. ఓ దేవీ, ఈ నియమాలను గౌరవించని చోట నేను కోపంతో వెళ్ళిపోతాను. ఈ రోజు నీకు మూడు రకాల స్త్రీల గురించి చెబుతాను. వీరు శివలింగానికి జలం పోయకూడదు. వీరు జలాభిషేకం చేసినా శుభ ఫలితం రాదు. బదులుగా మహాపాపమే సంక్రమిస్తుంది. శివలింగం నా సాక్షాత్కార రూపం. దీనిని నిత్యం పూజించేవారిని నేను ఎల్లప్పుడూ కాపాడతాను. మీరు మార్కండేయుని గురించి విన్నారు కదా? కేవలం పన్నెండు ఏళ్ల వయసులో అతను అమరత్వవరాన్ని పొందాడు. ఓ పార్వతీ, శివలింగానికి జలాభిషేకం నియమాలను చెప్పే ముందు నా పరమభక్తుడైన సుమతి గురించి ఒక పురాతన కథ చెబుతాను. ఈ కథను శ్రద్ధగా విను. ఈ కథ విన్న స్త్రీలకు ఒక వంద ఏళ్లపాటు శివలింగానికి జలం పోసిన పుణ్యం లభిస్తుంది. ఈ కథను పూర్తిగా శ్రద్ధగా విని దీనిని ప్రచారం చేసేవారి దున్హకాలు నశిస్తాయి, దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ సంసారంలోని మోహమాయ నుండి వారు శాశ్వతంగా విముక్తి పొందుతారు. అప్పుడు మాతా పార్వతి ఇలా అంది: ఓ స్వామీ, నీ ముఖం నుండి ఈ కథ వినడం నా అదృష్టం. దయచేసి ఆ కథను చెప్పు, నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు భగవాన్ శివుడు ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు. స్నేహితులారా, ఈ కథను మీరు కూడా శ్రద్ధగా వినండి. ఎందుకంటే అర్ధాంతరంగా వినడం వల్ల జ్ఞానం అపూర్ణంగా ఉంటుంది, అది ప్రమాదకరం. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి. అలాగే కామెంట్లో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. భగవాన్ శివుడు ఇలా అన్నాడు: ఓ దేవి పార్వతీ, పూర్వకాలంలో అక్షయపురి అనే నగరంలో సుఖదేవ్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. సుఖదేవ్ చాలా బుద్ధిమంతుడు, రూపవంతుడు, గుణవంతుడు, శాస్త్రాలలో పండితుడు. వేదాలను కూడా అధ్యయనం చేశాడు. అతని నగరానికి సమీపంలో మరో నగరంలో సుధర్మ అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. సుధర్మకు సుమతి అనే కూతురు ఉండేది. సుమతి భగవాన్ శివుని భక్తిభావంతో సేవించేది.
ప్రతిరోజూ శివలింగానికి జలం పోసి నియమాలతో పూజలు చేసిన తర్వాతే ఆమె రోజువారీ పనులు మొదలుపెట్టేది. సుమతి మనస్కు నచ్చిన వరాన్ని పొందేందుకు పదహారు సావన సోమవార వ్రతాలను కూడా ఆచరించింది. ఆమె తండ్రి సుధర్మ ఆమెను ప్రేమతో, ఆప్యాయంగా పెంచాడు. సుమతి అత్యంత రూపవతి, గుణవతి. ఆమె వివాహ వయస్కు చేరుకున్నప్పుడు సుధర్మకు తన కూతురి పెళ్లి గురించి ఆందోళన మొదలైంది. అతను తన భార్యతో ఇలా అన్నాడు, ఓ ప్రియే, మన కూతురు ఇప్పుడు యవ్వనంలోకి అడుగుపెట్టింది. ఆమె పెళ్లి చేయడం మన కర్తవ్యం. అప్పుడు అతని భార్య ఇలా అంది, ఓ స్వామీ, నా దృష్టిలో అక్షయపురిలో నీవు తమ్ముడి నగరంలో నివసించే సుఖదేవ్ అనే విద్వాంస బ్రాహ్మణుడు ఉన్నాడు. నేను చెప్పేది ఏమిటంటే, మన కూతురి పెళ్లి అతనితో చేద్దాం. అతనితో పెళ్లి చేస్తే మన కూతురు సుఖమైన జీవితం గడుపుతుంది. సుధర్మ ఇలా అన్నాడు, నీవు చెప్పింది సరైనదే. సుఖదేవ్ గురించి నేను చాలా విన్నాను. మన కూతురి పెళ్లి అతనితోనే చేద్దాం. నేను రేపే అతని ఇంటికి వివాహ ప్రతిపాదనతో వెళతాను. అలా సుధర్మ సుఖదేవ్ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు సుఖదేవ్ తన తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉన్నాడు. సుఖదేవ్ తన తల్లిదండ్రులను ఆనందంగా సేవిస్తున్న దృశ్యాన్ని చూసి సుధర్మకు ఆనందం కలిగింది. అతను మనసులో ఇలా అనుకున్నాడు, అహో, ఈ బ్రాహ్మణుడు ఎంత గొప్పవాడు! తన తల్లిదండ్రులను ఎంత ఆనందంగా సేవిస్తున్నాడు. సుఖదేవ్ గుమ్మంలో నిలబడి ఉన్న సుధర్మను చూసి, ఓ విప్రా, రండి, మీకు స్వాగతం. చెప్పండి, నీవు నాకు ఎలా సహాయం చేయగలను అని అడిగాడు. సుఖదేవ్ యొక్క ఆతిథ్యాన్ని చూసి సుధర్మ ఎంతో సంతోషించాడు. అతను గమనించాడు, సుఖదేవ్ ఇల్లు అత్యంత పవిత్రంగా, శుద్ధంగా ఉంది. ఇంట్లో శివలింగం నియమబద్ధంగా స్థాపించబడి దాని నిత్య పూజ జరుగుతోంది. ఈ దృశ్యం చూసి సుధర్మకు నమ్మకం కలిగింది, సుఖదేవ్ తన కూతురికి ఉత్తమవరుడు. అప్పుడు సుధర్మ ఇలా అన్నాడు, ఓ విప్రా, నేను నీ దగ్గరకు నా కూతురితో నీ వివాహ ప్రతిపాదనతో వచ్చాను. నీవంటి శ్రేష్ఠమైన వరుడు నా కూతురికి మరెక్కడా దొరకడు. ఈ మాటలు విని సుఖదేవ్ తల్లిదండ్రులు కూడా సంతోషించారు. వారు సుఖదేవ్ను వివాహానికి ఒప్పించారు. సుఖదేవ్ కూడా సిద్ధమయ్యాడు. స్నేహితులారా, సమయం ప్రకారం వివాహ ముహూర్తం నిర్ణయించబడింది. ఒక పవిత్ర స్థలంలో సుఖదేవ్, సుమతిల వివాహం ఘనంగా జరిగింది. సుమతి యొక్క అందమైన, మనోహరమైన రూపాన్ని చూసి సుఖదేవ్ ఎంతో సంతోషించాడు. సుమతి అత్యంత సౌందర్యవతి, గుణవతి, చరిత్రవతి. వివాహం తర్వాత సుమతి సుఖదేవ్ ఇంటికి వచ్చింది. అక్కడ ఆమె తన భర్త, అత్తమామలను శ్రద్ధగా సేవించేది. ఆమె మధురమైన మాటలు, పనులతో అందరి మనసు గెలిచేది. సుమతి ససురాల్వారు కూడా ఆమె పనులతో సంతృప్తిగా, ఆనందంగా ఉండేవారు. సుమతి ప్రతిరోజూ తన భర్తకంటే ముందు లేచి ఇంటి ఆంగణాన్ని శుభ్రం చేసేది.
ఇంటిని శుద్ధిచేసి, స్నానం చేసి, పూజా గదిలోకి వెళ్లి శివలింగానికి జలం పోసేది, బిల్వపత్రాలు సమర్పించేది. రోజంతా ఇంటి పనులు చేసి కుటుంబ సభ్యులను సంతోషపెట్టేది. రాత్రి భర్త పాదాలను నొక్కి అతను నిద్రపోయిన తర్వాతే ఆమె నిద్రపోయేది. సుమతిలో పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉండేవి. ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి సేవించేది. తన భర్త తప్ప మరొక పురుషుడి గురించి ఆమె ఎన్నడూ ఆలోచించలేదు. ఆమె సత్యం, ధర్మం పాటించే పవిత్ర స్త్రీ. ఆమె ఎప్పుడూ అశుభ కార్యం చేయలేదు. సుమతి యొక్క సాత్విక, సరళ స్వభావాన్ని చూసి మాత లక్ష్మీ కూడా ఆమెపై దయ చూపింది. లక్ష్మీదేవి స్వయంగా సుమతి ఇంట్లో నివసించడం మొదలుపెట్టింది. దీనివల్ల సుమతి జీవితంలో సుఖ సమృద్ధి మరింత పెరిగింది. స్నేహితులారా, భగవాన్ శివుడు ఇలా అన్నాడు: ఓ దేవి పార్వతీ, ధనలక్ష్మి అటువంటి స్త్రీలపైనే తన కృప దృష్టిని ఉంచుతుంది. పతివ్రతలు సత్యధర్మాన్ని ఆచరించేవారు. సుమతిలో ఒక శ్రేష్ఠ పతివ్రతకు ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి. కాని ఇకముందు చెబుతాను, సుమతి చేసిన ఒక తప్పిదం వల్ల ఆమె కుటుంబం మొత్తం దున్హకాల మేధాల్లో మునిగిపోయింది. ఆమె జీవితంలో కేవలం క్లేశం, అశాంతి, దున్హకమే వచ్చాయి. ఒకరోజు శ్రావణమాసం మొదలవబోతున్న సమయంలో అమావాస్య కూడా ఉంది. ఆ రోజు సుమతి మధ్యాహ్న భోజనంలో కోసంబరి తయారుచేసింది. దానిలో ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు, క్యాబేజీ, ఇతర కూరగాయలను పెరుగుతో కలిపి రుచికోసం సాధారణ ఉప్పు కూడా వాడింది. సుమతి, ఆమె కుటుంబం సాయంత్రం భోజనం చేసి రాత్రి నిద్రపోయారు. కోసంబరి చాలా రుచిగా ఉండడంతో అందరూ తిన్న తర్వాత కొంచెం మిగిలిపోయింది. మరుసటిరోజు ఉదయం సుఖదేవ్, సుమతి లేచి రాత్రి మిగిలిన కోసంబరిని తిన్నారు. అది వారికి చాలా రుచించింది. స్నేహితులారా, ఉల్లిపాయలు ఎక్కువగా తినడం వల్ల మనిషిలో కామభావనలు పెరుగుతాయని చెబుతారు. అదే జరిగింది. సుఖదేవ్ ఉదయం స్నానం చేసిన తర్వాత కామంతో సుమతి దగ్గరకు వచ్చాడు. ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. దీనివల్ల సుమతి శరీరం అపవిత్రమైంది. కాని సుమతి మనసు కూడా కామ ప్రభావంలో ఉండడంతో ఆమె తన నిత్య నియమాలను మరచిపోయింది. భర్తతో సంబంధం పెట్టుకున్న తర్వాత స్నానం చేయకుండానే శివలింగాన్ని స్పృశించి జలం పోసింది. దీనితో ఆమె శరీరంలో మహామోహం ప్రవేశించింది. ఆమె ఇంద్రియాలు తడబడ్డాయి. సుమతి శరీరంలో మహామోహం ప్రవేశించడంతో భగవాన్ శివుడు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ అపవిత్ర స్థితిని చూసి శివుడు తన భక్తురాలిపై కోపించి అక్కడి నుండి నిష్క్రమించాడు. అప్పటినుండి సుమతి శరీరంలో నివసించిన మహామోహం ఆమెను అన్ని ధార్మిక కార్యాల నుండి వంచితం చేసింది.
ఆమె చేసిన సావన సోమవార వ్రతాల పుణ్యం నాశనమైంది. ఆమె సుఖదేవ్ అనుకోకుండా ఉల్లిపాయలు తిన్నారు. సోమవార వ్రతంలో సాధారణ ఉప్పు వాడారు. దీనితో ఆమె వ్రతం విఫలమైంది. మహాపుణ్యం తెచ్చే వ్రతాలు ఆమె అనుకోకుండా చేసిన దుష్కర్మం వల్ల పాపానికి కారణమయ్యాయి. మహామోహం ఆమె శరీరంలో నివసించడంతో సుమతి మతి భ్రష్టమైంది. దీని ప్రభావం సుఖదేవ్పై కూడా పడింది. అతను ఎప్పుడూ కామవాంఛలో మునిగిపోయి సుమతితో భోగవిలాసంలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు సుఖదేవ్ అన్ని సీమలను దాటి సుమతి మాసిక ధర్మంలో ఉన్న సమయంలో ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. దీనితో సుమతి శరీరంలో ఉన్న బ్రహ్మహత్యా పాపం సుఖదేవ్ శరీరంలోకి ప్రవేశించింది. ఓ దేవీ, స్త్రీ మాసిక ధర్మంలో ఉన్న మూడు రోజులు ఆమె శరీరంలో బ్రహ్మహత్యా పాపం నివసిస్తుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇంద్రుని శరీరం నుండి బ్రహ్మహత్యా పాపాన్ని తీసి వృక్షాలు, నీరు, అగ్ని, అప్సరసలలో నిక్షిప్తం చేశాడు. అప్పటినుండి స్త్రీల మాసిక ధర్మంలో ఈ పాపం నివసిస్తుంది. ఈ సమయంలో స్త్రీని స్పృశించిన లేదా సంబంధం పెట్టుకున్న పురుషుడిలో ఈ పాపం ప్రవేశిస్తుంది. అలా సుఖదేవ్ శరీరంలో బ్రహ్మహత్యా పాపం ప్రవేశించింది. సుఖదేవ్ ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. అతనికి వెంటనే కుష్ఠరోగం సంక్రమించింది. అతని శరీరం మండిపోతోంది. శరీరమంతా బొబ్బలతో నిండిపోయింది. రక్తం, చీము దుర్వాసన వచ్చింది. అతను నొప్పితో అరవసాగాడు. హాయ్, నా చేత ఏ పాపం జరిగింది? ఈ భయంకర పాపం నేనెలా చేశాను? ఓ భోలేనాథ్, ఇప్పుడు నన్ను కాపాడేది ఎవరు? అప్పుడు సుమతి అత్త వెంటనే అక్కడికి వచ్చింది. తన కొడుకు కుష్ఠరోగంతో నేలపై పడి ఉండడం చూసి కోపంతో సుమతితో ఇలా అంది. ఓ కులటా, ఓ పాపినీ, నీవు ఏం చేశావు? నీ భర్త ధర్మాన్ని భ్రష్టం చేశావు. మాసిక ధర్మంలో ఎందుకు సంబంధం పెట్టుకున్నావు? సుమతి తన భర్త దుస్థితిని చూసి భయపడి బిగ్గరగా ఏడవసాగింది. ఓ అత్తమ్మా, నన్ను క్షమించు. నా చేత పెద్ద అపరాధం జరిగింది. కామంలో పడి ఈ పాపం చేశాను అని అంది. అత్త ఇలా అంది. ఓ పాపినీ, ఈ ఇంటి నుండి వెంటనే వెళ్ళిపో. నీవంటి కులట ఇంట్లో ఉండడానికి అర్హురాలివి కావు. నీ భర్త జీవితాన్ని నరకంగా మార్చావు. ఇంకా ఏమేం చేస్తావో? సుమతి ఇలా అంది. ఓ అత్తమ్మా, నేను ఎక్కడికి వెళతాను? నా భర్త తప్ప నాకు ఎవరూ లేరు. అతన్ని వదిలి నేను బతకలేను. కాని అత్త ఆమెను తోసేసి, ఎక్కడికైనా వెళ్ళి చావు, కాని ఇంట్లో ఉండకూడదు అని ఇంటినుండి గెంటేసింది. సుమతి దుంహకంతో ఇంటినుండి బయటకు వచ్చింది. తన తప్పిదంపై ఎంతో పశ్చాత్తాపం కలిగింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. అలా నడుస్తూ ఒక అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఒక శివమలయముంది.
సుమతి సహాయం కోసం అక్కడికి వెళ్ళింది. కాని అక్కడ ఎవరూ లేరు. ఆమె అక్కడే కూర్చుని తన తప్పిదాల గురించి ఆలోచిస్తూ దుఃఖించసాగింది. కొంత సమయం తర్వాత ఒక సాధువు ఆ మచానికి వచ్చాడు. అతను ఆ మయం పూజారి. సుమతిని దుఃఖంగా కూర్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. సాధువు ఆమెను ఇలా అడిగాడు, ఓ కళ్యాణీ, నీవు ఎవరివి? ఈ స్థలంలో ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? నీ దుఃఖానికి కారణమేమిటి? ఏదైనా రహస్యం కాకపోతే చెప్పు, నీకు సహాయం చేయగలనేమో చూస్తాను. సుమతి ఇలా అంది, ఓ మునీశ్వరా, నా పేరు సుమతి. నా చేత ఘోరమైన పాపం జరిగింది. దానివల్ల నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను. సాధువు ఇలా అన్నాడు, ఓ దేవీ, నీవు ఏం చెబుతున్నావు? నీవు చేసిన పాపమేమిటి? వివరంగా చెప్పు, నీకు సహాయం చేయగలనేమో ప్రయత్నిస్తాను. సుమతి ఇలా అంది, ఓ మునీశ్వరా, నా చేత ఘోర పాపం జరిగింది. మాసిక ధర్మంలో ఉన్న సమయంలో నా భర్తతో సంబంధం పెట్టుకున్నాను. దీనివల్ల నా భర్త కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. సాధువు ఇలా అన్నాడు, ఓ కూతురు, చింతించకు. నీ చేత జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం చేయి. నీవు ఈ మకెంలో ఉండి భగవాన్ శివశంకరుని పూజించు. శివలింగానికి నిత్యం జలం పోయి బిల్వపత్రాలు సమర్పించు. శివుడు సమస్త ప్రపంచానికి తండ్రి. ఆయన శరణు వేడినవారి ఉద్ధరణ ఖాయం. నీ భర్త కూడా త్వరలో కోలుకుంటాడు. సుమతి ఆ శివమకంలో ఉండి నిత్యం శివలింగాన్ని పూజించడం మొదలుపెట్టింది. రోజూ స్నానం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ శివలింగానికి జలం పోసి బిల్వపత్రాలు సమర్పించేది. శివునికి మిష్టాన్నం భోగం పెట్టేది. మకెంలోని ఆవులకు గడ్డివేసి వాటిని సేవించేది. రోజంతా శివుని మూర్తి ముందు కూర్చుని ఆయన స్తుతి చేస్తూ భర్త మంగళం కోసం పదహారు సోమవార వ్రతాలు చేసింది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. కాని శివుడు ఆమెను పరీక్షిస్తున్నాడు. మరో సావన మాసం మొదలైంది. సాధువు ఇలా అన్నాడు, ఓ కూతురు, ఈ సావన మాసంలో నిరంతరం సోమవార వ్రతాలు చెయ్యి. శివుని ధ్యానం చెయ్యి. ఏ తప్పు జరగకుండా జాగ్రత్తపడు. సావన సోమవార వ్రతం గురించి వివరంగా చెబుతాను, శ్రద్ధగా విను. సావన మాసంలో ఎవరూ తామసిక ఆహారం తినకూడదు. నిషిద్ధమైన వస్తువులను తినకూడదు. శివలింగంపై కేతకి పుష్పాలు, తులసి ఆకులు సమర్పించకూడదు. శివపూజలో శంఖం వాడకూడదు. శివలింగంపై హల్దీ, కుంకుమ, సింధూరం సమర్పించకూడదు. సత్యమైన మనసుతో శివుని పూజించు, నీ కోరికలు నెరవేరతాయి. సుమతి సోమవార వ్రతాలను ఆచరించింది. కాని ఆమెకు ఎలాంటి సాక్షాత్కారం లేదా అనుభవం రాలేదు. దీనితో నిరాశతో ఒకరోజు ఆమె ఆత్మహత్య ఆలోచనలో పడింది. ఆమె జీవితంలో ఎలాంటి మెరుగుదల కనిపించలేదు.
ఆమె శివమయం దగ్గరి నది ఒడ్డుకు వెళ్లి శివుని స్మరిస్తూ జలసమాధి తీసుకుంది. కాని అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. సుమతి నీటిలోకి వెళ్లిన వెంటనే ఆమె తిరిగి బయటకు వచ్చింది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు ఆమె ముందు స్వయంగా భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యాడు. స్నేహితులారా, సుమతి యొక్క దృఢమైన భక్తి, నిష్ఠతో శివుడు అత్యంత సంతోషించి ఆమెకు సాక్షాత్కారమిచ్చాడు. శివుని సమక్షంలో ఉన్న సుమతి ఆయనను బారంబారం ప్రణమిల్లి స్తుతించసాగింది. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఓ కూతురు, నీవు గొప్ప శ్రద్ధతో భక్తితో నన్ను ఆరాధించావు. నేను నీపై సంతోషించాను. నీ కోరిక చెప్పు. సుమతి ఇలా అంది, ఓ ప్రభూ, నా ఏ తప్పిదం వల్ల నాలో కామం నివసించింది? దానివల్ల ఘోరపాపం జరిగి నా భర్తకు కుష్ఠరోగం వచ్చింది. దయచేసి చెప్పు. శివుడు ఇలా అన్నాడు, ఓ కూతురు, శ్రద్ధగా విను. నీవు అనుకోకుండా ఒక పాపం చేశావు. శ్రావణమాసంలో తామసిక ఆహారం తిని నీ భర్తతో సంబంధం పెట్టుకున్న తర్వాత స్నానం చేయకుండా శివలింగాన్ని స్పృశించి జలం పోశావు. భార్యాభర్తలు రతిక్రియలో పాల్గొన్నప్పుడు వారి శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని స్పృశించకూడదు. శివలింగం నా పూర్ణ అవతారం. నీవు అపవిత్ర స్థితిలో జలం పోయడం వల్ల నేను నీ ఇంటిని విడిచాను. అప్పుడు మహామోహం నీలో ప్రవేశించింది. దానివల్ల నీవు, నీ భర్త కామ ప్రభావంలో పడ్డారు. మాసిక ధర్మంలో స్త్రీతో సంబంధం పెట్టుకోవడం వల్ల నీ భర్తకు కుష్ఠరోగం వచ్చింది. సుమతి ఇలా అంది, ఓ ప్రభూ, అనుకోకుండా నా చేత ఈ పాపం జరిగింది. దీని ప్రాయశ్చిత్తమేమిటి? శివుడు ఇలా అన్నాడు, ఓ సుమతీ, నీవు ఒక సంవత్సరంపాటు బ్రహ్మచర్యం పాటించి పదహారు సోమవార నిరంతర వ్రతం చేశావు. నీవు పాపాల నుండి విముక్తి పొందావు. సుమతి ఇలా అంది, ఓ ప్రభూ, శివలింగానికి జలం పోయకూడని స్థితులు ఏమిటి? జలాభిషేకం నియమాలు ఏమిటి? శివుడు ఇలా అన్నాడు, ఓ కూతురు, శివలింగం అత్యంత పవిత్రం. ఇది నాకు అత్యంత ప్రీతికరం. దీని సాత్వికత, పవిత్రత ఉండాలి. అపవిత్ర స్థితిలో శివలింగాన్ని స్పృశించకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ శివలింగాన్ని స్పృశించకూడదు, జలం పోయకూడదు. ఈ సమయంలో స్త్రీ శరీరంలో బ్రహ్మహత్యా పాపముంటుంది. సంబంధం పెట్టుకున్న తర్వాత స్త్రీ, పురుషులు శివలింగాన్ని స్పృశించకూడదు, జలం పోయకూడదు. సంబంధం వల్ల శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో స్పృశిస్తే మహాపాపం సంక్రమిస్తుంది. ఓ కూతురు, తన భర్తను విడిచి వెళ్లిపోయిన స్త్రీ, వివాహం తర్వాత భర్తను వదిలి మరొక పురుషుడితో నివసించే స్త్రీ, అసతి లేదా వేశ్యావృత్తిలో ఉన్న స్త్రీ, అనేక పురుషులతో సంబంధమున్న స్త్రీ, వీరు శివలింగానికి జలం పోయకూడదు. శివలింగ పూజకు పతివ్రతలు, కన్యలకు మాత్రమే అధికారముంది. సుమతి ఇలా అంది, ఓ ప్రభూ, నా భర్త కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు.
దయచేసి అతన్ని రోగం నుండి విముక్తి చేయండి. శివుడు ఇలా అన్నాడు, ఓ కూతురు, నీవు ఒక సంవత్సరంపాటు శివలింగాన్ని పూజించావు, నిత్యం బిల్వపత్రాలు సమర్పించావు. వృక్షాలలో బిల్వపత్రం నాకు అత్యంత ప్రీతికరం. నీవు శివలింగంపై సమర్పించిన బిల్వపత్రాలను తీసుకెళ్లి నీ భర్తకు రహస్యంగా తినిపించు. అతను రోగం, పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఇలా చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. సుమతి ఎంతో సంతోషించి శివునికి బారంబారం ప్రణమిల్లి ధన్యవాదాలు చెప్పింది. ఆమె శివలింగంపై సమర్పించిన బిల్వపత్రాలను తీసుకుని ఇంటికి వెళ్లి తన కోయి భర్తకు తినిపించింది. బిల్వపత్రాలు తినగానే సుఖదేవ్ పూర్తిగా కోలుకున్నాడు. ఆమెను గట్టిగా కోగలించుకున్నాడు. సుమతి అత్త ఈ అద్భుతాన్ని చూసి సంతోషించింది. వారంతా ఆనందంగా జీవించసాగారు. స్నేహితులారా, భగవాన్ శివుడు ఇలా అన్నాడు, ఓ దేవి పార్వతీ, అందుకే ఈ స్థితులలో స్త్రీలు శివలింగానికి జలం పోయకూడదు, స్పృశించకూడదు. లేకపోతే సుమతికి జరిగినట్లు అశుభ ఫలితాలు భరించాల్సి వస్తుంది. ఇప్పుడు శివలింగంతో సంబంధించిన కొన్ని ముఖ్య నియమాలు తెలుసుకుందాం. శివపూజలో మూడు వస్తువులను వాడకూడదు, లేకపోతే పుణ్యం కాకుండా పాపం సంక్రమిస్తుంది. మొదటిది తులసి ఆకులు. తులసిమాత లక్ష్మీ స్వరూపం. ఆమె శ్రీహరి విష్ణువు భార్య, కాబట్టి తులసి ఆకులను శివలింగంపై సమర్పించకూడదు. రెండవది శంఖం. శివుడు శంఖచుడ అనే రాక్షసుడిని సంహరించాడు. అతని ఎముకలతో శంఖం తయారైంది. మూడవది కేతకీ పుష్పం. పురాణాల ప్రకారం విష్ణు బ్రహ్మల వివాదంలో కేతకి పుష్పం బ్రహ్మకు అబద్ధంలో తోడైంది. శివుడు దాని అబద్ధాన్ని పసిగట్టి శివపూజలో దానిని నిషేధించాడు. శివునికి పసుపు, తెలుపు కనేరు పుష్పాలు ఇష్టం. వాటిని సమర్పించవచ్చు. ధత్తుర పండ్లు, పుష్పాలు కూడా అర్పించవచ్చు. పాలు, చందనంతో లేపనం చేయడం శుభం. శివలింగం బ్రహ్మాండ కేంద్రంగా పరిగణించబడుతుంది. దీని నుండి సమస్త బ్రహ్మాండానికి శక్తి లభిస్తుంది. శివలింగం దగ్గర నీళ్లు, తులసి చెట్టు, కాంస్యపాత్రలు, నందిని ఉంచకూడదు. నందిని కొంచెం దూరంగా ఉంచాలి. పూజాస్థలంలో చర్మం, మృతుల అస్థికలు, మాంసాహారం వంటి అపవిత్ర వస్తువులు ఉంచకూడదు. మందిరం శుద్ధంగా, సాత్వికంగా ఉండాలి. శివునికి జలం పోస్తూ ఒక లక్షసార్లు మృత్యుంజయ మంత్రం జపిస్తే శరీరంలోని రోగాలు నశిస్తాయి, శరీరం శుద్ధమవుతుంది. రెండు లక్షల సార్లు జపిస్తే పూర్వజన్మ స్మృతులు గుర్తుకు వస్తాయి. మూడు లక్షల సార్లు జపిస్తే కోరిన వస్తువులు లభిస్తాయి. ప్రియమైన స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ హృదయాన్ని తడమగలిగిందా? మీ ఆలోచనలను కామెంట్లో తప్పక రాయండి.
ఈ కథ మీ మనసును తాకితే దయచేసి హర హర మహాదేవ్ అని రాయండి. ఈ కథలోని భక్తి, పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం మనందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తాయి. శివుని దయ, ఆయన భక్తుల పట్ల ఉన్న ప్రేమ అపారమైనవి. ఈ కథలు మనల్ని సత్యం, ధర్మం వైపు నడిపిస్తాయి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, జ్ఞానం మీతో పంచుకోవడానికి మమ్మల్ని ప్రోత్సహించండి. మా ప్రయాణంలో మీరు కూడా భాగం కండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి హృదయస్పర్శి కథల కోసం మాతో కలిసి ఉండండి. ధన్యవాదాలు.